ప్రివెంటివ్ మెడిసిన్ ఇప్పుడు చూడండి, మన ఇండియాలో చలి వానాకాలం జూన్ జూలై రాగానే జూన్ జూలై నుంచి డిసెంబర్ వరకు ఏ హాస్పిటల్ కూడా ఖాళీ ఉండదు. ద రీజన్ is కిటకిటలాడటానికి ఎప్పుడైతే వర్షాలు పడతాయో మస్కిటోస్ దండయాత్ర, అంటువ్యాధులు దండయాత్ర.
అవును.
జనాలందరూ యంగ్స్టర్స్ అందరూ కూడా చాలామంది అంటువ్యాధులతో చచ్చిపోతున్నారు. ఇప్పుడు మలేరియా ఎక్కడుందండి? అమెరికాలో ఉందా? యూరోప్లో ఉందా? There is no malaria.
అవును.
Malaria, filaria, dengue.
హ్మ్.
Dengue చూడండి ఎంత భయంకరంగా ఉంటుందంటే మన దగ్గర ఎంతమంది యంగ్స్టర్స్ వచ్చి చావు బతుకులు వస్తుంటారంటే అట్లా.
అవును.
ఇలా కమ్యూనికబుల్ డిసీజెస్ అన్నీ కూడా prevention is very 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 simple thing. దాన్ని ట్రీట్ చేయడం చాలా కష్టం. మీరు ఒక అంటువ్యాధి అంటే చూసారు కదా ఎంత భయంకరంగా ఉంటుందంటే కోవిడ్ అనేది ప్రపంచమే గడగడలాడిపోయింది.
అవును. అవును.
ఒక్క జబ్బు కొత్తది వచ్చిందంటే అంత భయంకరంగా ఉంటుంది.
అవును.
సో ఈ ప్రివెన్షన్ అంతా కూడా బేసిక్ థింగ్. ఇప్పుడు డెంగీ జ్వరం రాకుండా ఈజీ ప్రివెంట్ చేయొచ్చు. డెంగీ జ్వరం మురుగు మురిగుంటలో ఉన్న నీళ్ళలో నుంచి రాదు.
హ్మ్.
మురికి ఎందుకు? డెంగీ అనేది టైగర్ మస్కిటో నుంచి వస్తుంది. అది ఎడిస్ ఈజిప్టి అంటారు. అది ఓన్లీ ఫ్రెష్ వాటర్లోనే పెరుగుతుంది. మన ఇంట్లో పూలకుండి వేసి దాంట్లో నీళ్ళు వేసి వదిలేసాము, వర్షం పడింది, వర్షంలో ఏదో గిన్నెలో నీళ్లు పడి దాంట్లో మాత్రమే పెరుగుతుంది. అండ్ ఇప్పుడు ఫైలేరియా, మలేరియా కాజ్ చేసే దోమలు వన్ కిలోమీటర్ వరకు ఫ్లై చేయగలుగుతాయి. డెంగీ వంద మీటర్లు దాటి ఫ్లై చేయలేదు.
ఓకే.
వంద మీటర్లు మించి అది అలా ఎగరలేదు, వంద మీటర్ల దూరం కన్నా ఎక్కువ ఎగరలేదు. కాబట్టి మన చుట్టూ వంద మీటర్ల రేడియస్లో ఫ్రెష్ వాటర్ కలెక్షన్ ఎక్కడ లేకుండా చూసుకుంటే డెంగీ వచ్చే అవకాశమే లేదు. It's a such a simple point.
Right.
ఎవరికి ఇంట్రెస్ట్ ఉంది చెప్పడానికి? సో నేను గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, నా సబ్జెక్ట్ కాదు, కానీ that's what I learn in M B B S. M B B S ఫౌండేషన్లో అన్నీ నేర్చుకోవాలి. We should be good at everything to give complete treatment to the patient. కాబట్టి అట్లా ఇలాంటివి చాలా తెలియనివి మనం ప్రజలకి చేస్తే వాళ్ళు ఏముంది, ఇప్పుడు ఒక అపార్ట్మెంట్లో ఉన్నారు, అపార్ట్మెంట్ అసోసియేషన్ వాళ్ళే దీన్ని ఇంప్లిమెంట్ చేసి ఆ అపార్ట్మెంట్లో కింద నుంచి పై వరకు ఒక ఎంప్లాయీని పెట్టుకుని ఎక్కడ ఫ్రెష్ వాటర్ కలెక్షన్స్ ఉండకుండా చూడండి, వాళ్ళ మీటింగ్లో పెట్టుకుని చేయండి అంటే ఇక్కడ వేల మంది అపార్ట్మెంట్స్లో ఉంటున్నారు, ఒక్కళ్ళకి కూడా డెంగీ వచ్చే అవకాశం లేదు.
హ్మ్. True. True. Sir, ఆహ్, ఎగ్జాక్ట్ లైపోసక్షన్ అంటే ఏంటి? ఎగ్జాక్ట్ బేరియాట్రిక్స్ అంటే ఏంటి?
లైపోసక్షన్ అనేది it's a cosmetic surgery అండి. బేరియాట్రిక్ అనేది life saving weight loss surgery. So weight loss surgery అంటే ఏంటంటే బరువు తగ్గటానికి కావాల్సింది మనకి మన బాడీలో కొన్ని హార్మోన్స్ ఉంటాయండి. మన weight is under the control of those hormones. మనం అనుకుంటాం it is not as simple as that. అంటే ఇప్పుడు లావుగా ఉన్నారు, వీళ్ళు ఎందుకు తగ్గలేకపోతున్నారు, ఇంత సింపుల్ది కూడా చేయలేకపోతున్నారా, డైటింగ్ చేసి చాలా తగ్గొచ్చు కదా, ఎందుకు ఇలా తిరుగుతున్నారు అని ప్రతి ఒక్కళ్ళు ఉచిత సలహా ఇస్తుంటారు. బట్ The sufferers are the patient. Patient suffering maximum ఉంటుంది. ఒక అమ్మాయి తొంభై కేజీలు ఉంది, ఇరవై కేజీలు అంటే how much inferiority complex she go into అనేది బయట వాళ్ళు ఊరికే ఉచిత సలహాలు ఇస్తే కూడా వాళ్ళు ఫ్రస్ట్రేట్ అయ్యి కోపంగా ఉంటారనమాట. ఎందుకంటే they are the sufferers. ఒక మంచి జీన్స్ వేసుకోలేరు, ఒక మంచి టీ షర్ట్ వేసుకోలేరు, బయటికి వెళ్ళలేరు. చాలామంది ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లో కాంప్లెక్స్లోకి వెళ్ళిపోయి ఆత్మన్యూనత భావంలోకి వెళ్ళిపోయి బయటికి రారు. ఫంక్షన్కి రావే అంటే నేను రాను నువ్వు అంటారు వాళ్ళ అమ్మని. ఎందుకంటే ఎందుకు చెప్పరు, విసుక్కుంటారు, కోప్పడతారు. ఎందుకంటే బయటకు వస్తే ఎవరో ఒకళ్ళు ఉచిత సలహా ఇవ్వటము, లేకపోతే ఇలా చేయొచ్చు కదా అలా చేయొచ్చు కదా అని అంటాము. సఫరింగ్ వాళ్ళకు ఉంటుంది, బాధ ఉంటుంది, దాన్ని తగ్గలేక ఎలా బయటపడాలో తెలియదు. అది over years of accumulation of bad habits. అంటే ఇంట్లో ఇంట్లో అది పేషెంట్ని ఒక్క అంటే లావుగా ఉన్న వాళ్ళు ఒక్కళ్ళనే తప్పు పట్టక్కర్లా, వాళ్ళ ఫ్యామిలీని అందరినీ తప్పు పట్టాలి. చిన్నప్పటి నుంచి గారాబం చేసి గారాబం చేసి తిన్ను తిన్ను అంటే కుక్కి ఉంటారు కొన్నిసార్లు. ఒకసారి ఆ పాజిటివ్ దాంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత బయటికి రావటం కష్టం. సో అలా ఇప్పుడు చూడండి, బరువు తగ్గటం ఎంత కష్టం అని అన్నారనుకోండి. అవును, డైట్ చేస్తే ఎక్సర్సైజ్ చేస్తే బరువు తగ్గరా? ఎందుకు తగ్గరు? మీరు ఎందుకు సర్జరీలు ప్రమోట్ చేస్తున్నారు అని అనే వాళ్ళు ఉంటారు. సర్జరీ ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాను, నేను ఎప్పుడు నా బేరియాట్రిక్ ఛానల్లో కానీ ఫస్ట్ నుంచి పదేళ్ల నుంచి నేను ఒక్కటే చెప్తాను, surgery is the last option, last option, last option. మీరు అన్ని చేతులు ఎత్తేసి మీకు అన్ని దారులు మూసుకుపోయి దిక్కుతోచని స్థితిలో ఉండి డిప్రెషన్లో బాధపడుతూ ఏడుస్తున్న రోజు, మీకు ఏది లేని రోజు గ్యారంటీగా నేనున్నాను, ఫార్టీ కేజీస్ తగ్గిస్తాను, మీరు అది గుర్తుపెట్టుకోండి. కానీ surgery is not an alternative for good option, good life health. అంటే లైఫ్ స్టైల్కి డైటింగ్ చేయటానికి కానీ ఎక్సర్సైజ్ చేయటానికి కానీ కంప్లీట్ ఆల్టర్నేటివ్ కాదు. ఈ బేరియాట్రిక్ సర్జరీ అనేది ఏంటంటే, ఇప్పుడు one third of Americans are obese అండి. Are they not intelligent enough to handle obesity? One third of American population are obese. You go and see the statistics. So అంత ర్యాంపెంట్గా డెవలప్ కంట్రీస్ కూడా అంటువ్యాధుల్ని కంట్రోల్ చేసినాయి. జీరో మలేరియా, జీరో డెంగీ అక్కడ దీన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. సో చాలామంది ఉచిత సలహా ఇచ్చేస్తుంటారు, ఇది కూడా చేయలేవా అని. బరువు తగ్గటం అనేది it is possible by diet and exercise. ఇప్పుడు కష్టపడి ఇంటర్మీడియట్లో చదివితే ఎంబీబీఎస్ సీట్ వస్తుందా, ఐఐటి సీట్ వస్తుందా అంటే కష్టపడితే వస్తుంది, దాంట్లో డౌట్ ఏం లేదు. కానీ పద్దెనిమిది లక్షలు కష్టపడితే, పోనీ పద్దెనిమిది లక్షలు కష్టపడలేదు, పద్దెనిమిది లక్షల మంది నీట్ ఎగ్జామ్ రాశారు, దాంట్లో తొమ్మిది లక్షలన్నా బాగా కష్టపడి ఉంటారు, రోజుకు పది గంటలు చదివి ఉంటారు. సో మరి వాళ్ళకి రాలేదే, కష్టపడి రానోళ్ళు ఎక్కువ ఉంటారు.
అవును.
సో మీరు కష్టపడి సీట్ వచ్చిన వాళ్ళకన్నా కష్టపడి రానోళ్ళే ఎక్కువ ఉంటారు. సో ఐఐటి కానీ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అన్నా తీసుకోండి, ఎందుకంటే మీరు ఐదు గంటలు చదివేది పది గంటలు చదువుతారు, ఇరవై గంటలు చదువుతారు. నెంబర్ ఆఫ్ సీట్లు పెరుగుతాయా? పెరగవు.
అది ఎంత డిఫికల్ట్, కష్టపడి ఇంకా స్మార్ట్గా ఇంకా కష్టపడితే వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ that is not true of always. ఎందుకని అక్కడ చదువు మీదే ఒక్కదాని మీదే ఉండదు, కష్టం మీద ఒక్కదాని మీదే ఉండదు. మీకు ఇంటెలిజెన్స్ తక్కువ ఉంటే కష్టపడినా రాకపోవచ్చు, మీకు మంచి టీచర్ లేకపోతే రాకపోవచ్చు, మీకు మంచి ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే రాకపోవచ్చు, మీకు ఎంకరేజ్మెంట్ లేకపోతే రాకపోవచ్చు, ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటే రాకపోవచ్చు, హెల్త్ బాగాలేకపోతే రాకపోవచ్చు. అలాగే బరువు తగ్గపోవటానికి కూడా వంద కారణాలు ఉంటాయి, ఒక్కటే కాదు. డైట్ అండ్ ఎక్సర్సైజ్ చేయలేకపోవటం ఒకటే కాదు, వాళ్ళ హార్మోనల్ మేకప్ వేరుండొచ్చు, వాళ్ళ బాడీ జీన్స్ వేరుండొచ్చు, వాళ్ళ అమ్మ నాన్న బాగున్నారు సన్నగా ఉన్నారు మరి మేమెందుకు లావు అయిపోయాం అనొచ్చు, వాళ్ళ అమ్మ నాన్న వ్యవసాయం చేసి ఉండొచ్చు, వీళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కొడుతూ ఉండొచ్చు, ఇరవై నాలుగు గంటలు కూర్చుని ఉండొచ్చు. వాళ్ళు ముప్పై ఏళ్ళ కింద బతికిన పరిస్థితి వేరు, ఇప్పుడు బతికిన పరిస్థితి వేరు. ఇప్పుడు ఫుడ్ డెలివరీ యాప్స్ వచ్చేసినాయి. Every year destruction, mass destruction. అంటే ఇప్పుడు ఒక న్యూక్లియర్ బాంబ్స్ కన్నా కూడా డేంజరస్ అనమాట అవి. ఎందుకంటే ఒక్క ఇంట్లోనండి, నేను ఏ ఇల్లు ఎక్సెప్షన్ కాదు, మా ఇంట్లోనే ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు ఒకే పూటకి మూడు రెస్టారెంట్లో మూడు రకాల ఐటమ్స్ ఆర్డర్ చేస్తారు. ఒకటే చెప్పి ముగ్గురు షేర్ చేసుకుందాం అనే పరిస్థితి లేదు. I don't think any family is exception for this.
True,
So ఇప్పుడు ఇప్పుడు చూడండి, అంతా బయట ఫుడ్, అంతా ఒకప్పుడు లేదు ఇది. పదేళ్ల కింద ఎక్కడుంది ఇది, ఐదేళ్ల కింద ఎక్కడుంది, లేదు ఇది. ఇప్పుడు దీని పర్యవసానాలు ఎప్పుడు చూస్తారు మీరు? ఇంకో పదేళ్ల తర్వాత చూస్తారు.
ఎగ్జాక్ట్లీ.